చిరంజీవి గారి భార్య సురేఖ గారు రీసెంట్గానే తన బర్త్డే సందర్భంగా అత్తమాస్ కిచెన్ అనే ఫుడ్ బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టి సక్సెస్ఫుల్గా రాణిస్తూ ఉన్నారు. ఎంతోమంది అత్తమాస్ కిచెన్ నుంచి ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అత్తమాస్ కిచెన్ సోషల్ మీడియా అకౌంట్ని కూడా ఓపెన్ చేశారు. ఈ అకౌంట్ని ఉపాసన హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. అత్తమాస్ కిచెన్ నుంచి వచ్చే ప్రొడక్ట్స్ ముఖ్యంగా టూర్స్ వెళ్లే వారికి బాగా యూజ్ అవుతున్నాయి. సూపర్ టేస్ట్ అంటూ ఎంతో మంది సురేఖ గారిని మెచ్చుకుంటున్నారు. అయితే ప్రస్తుతం లావణ్య త్రిపాఠి చేసిన ఓ పని వల్ల అత్తమాస్ కిచెన్ నుంచి ఉపాసన నెగిటివ్ కామెంట్స్ని ఫేస్ చేసి దానికి క్లారిటీ కూడా ఇవ్వాల్సి వచ్చింది. మదర్స్ డే సందర్భంగా లావణ్య తన అత్తగారైన పద్మజ కొణిదెల గారితో కలిసి ఆవకాయ పెడుతున్న ఓ ఫోటోని షేర్ చేసుకున్నారు. ఆ ఫోటో అత్తమాస్ కిచెన్ సోషల్ మీడియా అకౌంట్లో సెకండ్ బ్యాచ్ ఆవకాయ రెడీ అయింది అంటూ ఉపాసన షేర్ చేశారు. ఈ పిక్లో లావణ్య తన హెయిర్ని లీవ్ చేసుకుని పచ్చడి కలుపుతూ ఉండడంతో పచ్చడి తయారు చేసేటప్పుడు చేతికి గ్లౌజులు వేసుకోవాలని, హెయిర్ టై చేసుకోవాలని ఆ మాత్రం తెలియదా అంటూ కామెంట్స్ చేశారు. దానికి ఆ అకౌంట్ హ్యాండిల్ చేస్తున్న ఉపాసన అత్తమాస్ కిచెన్ నుంచి రిప్లై ఇచ్చారు. ఈ పచ్చడిని వారు పర్సనల్ యూజ్ కోసం కలుపుతున్నారు. అత్తమాస్ కిచెన్లో మోస్ట్ హైయెస్ట్ హైజీన్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తాము అంటూ క్లారిటీ ఇచ్చారు ఉపాసన. అయితే ఆ కామెంట్కి ఎవరు అగ్రి అవ్వకుండా ఈ పేజ్ అనేది బిజినెస్ కోసం అన్నారు కాబట్టి పర్సనల్ యూజ్ కోసం పోస్ట్ చేసిన ఎవరైనా ఇలాగే ఆలోచిస్తారు అంటూ ఈ కామెంట్స్కి చాలామంది సపోర్ట్ చేస్తూ మేము కూడా అలాగే ఫీల్ అయ్యాము, మీరు ఇచ్చిన డిస్క్రిప్షన్లో పర్చేసింగ్ అవైలబుల్ అని ఉంది కాబట్టి అది సేల్ కోసమే అనుకుంటారు ఎవరైనా అని కామెంట్స్ వస్తూ ఉన్నాయి.